जय बोलो महान तपस्वी हज महाराज की जय बोलो बाल ब्रह्मचारी राम महाराज महाराज जय बोलो सतगुरु संत श्री सेवलाल महाराज जय जगदम्बा <laughs> आज तिरुपति क्षेत्र मां हतिरांबावा जीरो बस्सी कार्यक्रम में मैं आप हमार भगवान स्वरूप साध संत भाव जी से सेन नवनकर्तानी राम राम देशवाल जय हतिरांबावा जी और हमें जब गौर समाज जीरो मोटे मोटे राजनीतिक या नए नए आपने குலசேகரன் ராமராம் ராமாயணம் தெலுங்கானா गुआरु ने कुंगन दाबा कुंगन दबड़ा कुंगन मारा कुंगन रिजर्वेशन ने उन आदमी को फायदे दिखा रहा है कि केदार नहीं एकोडी दबड़न कार्यक्रम माले एकोडी चाल रही तो कुंगन ये हम कहें वो कुछ करो विचार कर रहे आवकाश भी अपने नाजेता हो चाहे जो सेवा भाई के कुछ करना अपन धाटी भूल जाएँ करना अपन बोली भूल जाएँ कम ना अपनो वेश

भावना भावजन भूलतानी सेवा भयं भूलतानी साथी भावानी भूलतानी राम राव बाप कुर्दो दोरी मारन छिक करो व्यवस्था मा आज आपण गोर समाज अगर बगल वेकी छे तो मैं एक पूछू तमे ने मार बाप मन बाप ये पणी दुसरो कनाई खवारी करे बापेन लादाणी तो मार बाप केलो तो कनाई मार बाप बणिया के कनाई तो भी मन जणो बाप मार बाप ये पणी

वो रिंच जानवरे वो चकुन रहे वो साथी गटला रूंचे हमार जा हमार साथ संतरे हमार भाई हमार बेटी बेटा हमारी यारी परदादा और रहे पनी आज कौन आओगे चे आज साथी गटला न कौन हस्ता कर लेने चे आज तीरमल टी का की टीडी भी बहुत मोदी टी यूओ पालना अधिकारी का किधर जोगरा हमार हतिराम बाबाजी मार रक्षक

જો મતીરામ બાવાજીર વર્ષી કાર્યક્રમ સવાર ચાલે છે એને પૂરો દેશ ટીવી પૂરો રાષ્ટ્રીય ટીવી આજ ભક્ત સંધહો આતા અમેરિકા સવાર ચાલે છે પૂરો મતીરામ બાવાજીર વર્ષી કાર્યક્રમ મેને તમાં હંસે લેતાણી મના ચાલતાણી ઓ ભગવાનને રાજી લેતાણી બી આપણ મના ચાલું પડે છે ભગવાન જો કેમેલો స్కంద పురాణం చదువుతో ఏ కలియుగమే భగవాన్ పుణుగమ భగవాన్ శ్రీ ఏడుకొండల బాలాజీ ఓ వారుచాలాజీ నామకరణం కింద ఒక బాపు అపన బాలాజీ ఓ సహస్ర నామాల కంటే ప్రీతిప్రాయమైనటువంటి నామకరణం చేసినటువంటి జాతి ఈ బంజారా జాతి ఈ బంజారా జాతి పెట్టినటువంటి బాలాజీ అనే పేరే కూడా ఆ మహనీయుడు బాలాజీకి ప్రీతిప్రాయం అనేది చరిత్ర పుటాణాలు చెప్తా ఉన్నాయి పురాణాలు చెప్తా ఉన్నాయి కానీ ఈ రోజు బాధాకరమైనటువంటి పరిస్థితి భగవంతుడితోనే తన భక్తి భావంతోనే వారి యొక్క భక్తి శ్రద్ధలతోనే ఆ కలియుగ వెంకటేశ్వర స్వామినే సాక్ష్యాత్సరించుకొని తన భక్తి భావంతో తనతో ఆటలాడి పాచికలాడి నృత్యాలు చేసి తననే ఓడించినటువంటి భక్తితో భగవంతుని ఓడించినటువంటి ఈ జీవితంలో కేవలం ఏకైక జాతి ఉందంటే అది ఈ బంజారా లంబాడా జాతి మరి ఇంత గొప్ప పవిత్రమైన జాతిని ఈరోజు ఈ పవిత్రమైనటువంటి భగవంతునితో సరి చూడ కూర్చొని మాట్లాడి ఆటలాడినటువంటి జాతిని రోజు ఈ పాలకులు ఈ పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో వివక్ష చూపుతూ మా యొక్క హతిరా బావాజీ మఠాన్ని ఈ రోజు నామరూప లేకుండా చేసే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు మా హతిరామ్ బాబాజీ యొక్క మఠాన్ని ఈరోజు ఉన్నటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు మేము తెలియజేస్తా ఉన్నాం తెలంగాణ నుంచి లంబాడీలైక్య నుంచి రాబోయే రోజుల్లో హతిరామ్ బాబాజీ మఠ పరిరక్షణకై ఆ బావాజీ యొక్క ఆస్తుల పరిరక్షణకై భారతదేశంలో ఇరవై ఐదు జిల్లాలలో ఇరవై ఐదు రాష్ట్రాలలో ఉన్నటువంటి మఠం భూముల రక్షణకై మేము కూడా మీతో పాటు నడవడానికి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సిద్ధంగా ఉన్నామని కూడా ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ఉపమంత్రి వర్యులు ఈ వేదిక ద్వారా మా సాధు సంతుల నుంచి వినోపం చేస్తా ఉన్నాం ఏదైతే వేల కోట్ల ఆసాన్నిక్రాంతం చేస్తూ కబ్జాలు చేస్తూ ఈ రోజు మాకు కూర్చోడానికి లేకున్నటువంటి పరిస్థితులు తిరుపతిలో కనబడతా ఉన్నాయి నుంచి తిరుమల తిరుపతి బాలాజీ వారి దర్శనం కోసం వస్తా ఉంటే ఎక్కడ దాచుకోవాలో నిన్న వర్షం పడతా ఉంటే నాతో పాటు వచ్చిన సంతులు ఉన్నటువంటి పరిస్థితి మరి ప్రతి ఒక్క పాల క్షేత్రానికి ఈ రోజు ఏడు కొండల వారు కనబడతా ఉన్నారన్నా అక్కడ ఉన్నటువంటి పవిత్రమైనటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయన్నా నిత్య అన్యాదానం కావచ్చు నిత్య కళ్యాణం కావచ్చు నిత్య పారాయణం కావచ్చు ఏది చూసినా గాని ఆ నియమాలను పాటించినటువంటి జాతి మా జాతి భగవత్ స్వరూపులైనటువంటి జాతిని ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం ఏదైతే ఈ భగవాన్ తొలిపేటువంటి జాతి రాష్ట్ర నలుమూల నుంచి దేశ నలుమూల నుంచి తిరుమల తిరుపతి దేవస్థానానికి వస్తుంది కాబట్టి తప్పకుండా ఒక వంద కోట్ల రూపాయల నిధులు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించి మా సాధు సంతుల పేరిట ఒక ప్రత్యేకమైనటువంటి ట్రస్ట్ ఏర్పాటు చేసి మఠాన్ని అభివృద్ధి చేయాలని కూడా తెలియజేస్తాను అదే విధంగా హైకోర్టు

కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వరిలో కూడా ఏదైతే హైకోర్టు చీఫ్ జస్టిస్ తో చీఫ్ జస్టిస్ తో ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి భారతదేశంలో మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మతం ఆస్తుల పైన పరిరక్షణ చేయవలసిందిగా ఏదైతే బంజారా సాధు సంత మహంతులకు వర్గంలో కార్యవర్గ సభ్యులు వారికి గౌరవం ప్రాధాన్యత కోరుతా ఈ విధంగా మఠం యొక్క అభివృద్ధికి వేల కోట్ల రూపాయల మందులలో మారాయించి దాని అభివృద్ధికి సహకని మరి అదే విధంగా అక్కడ ఉండి పవి కాపాడాలంటే ఆ భగవంతుడు ఆరు వెంకటేశ్వర స్వామియే వచ్చేసి మాతో కూర్చున్నటువంటి ఆ మహంతులే మాకు సంబంధించినటువంటి మహంతులు పీఠాధిపతులుగా ఏర్పాటు చేయాలని రాబోయే తప్పకుండా ఈ క్షేత్ర పాలనకి ఆ ఆ రక్త సంబంధ బంజారా వంశస్థులుగా ఏ రోజుల్లో ఏదైతే ముఖ్యమంత్రి వర్యులకు కూడా కలిసి మేము రిప్రజెంటేషన్ చేయబోతా ఉన్నాము మరి అదే విధంగా తెలుగు కర్ణాటక మహారాష్ట్ర రాజస్థాన్ అక్కడ వరకు కూడా మా మఠం ఆస్తులను పరిరక్షణ చేయడానికి ఒక ప్రత్యేక టి తరహా ట్రస్ట్ బోర్డు కూడా ఏర్పాటు ఆ మఠం ఆస్తులను పరిరక్షణ చేయవలసిందిగా కూడా ఈ ఆంధ్రప్రదేశ్ పాలక మండలికి అదే విధంగా అధికారులకి రాష్ట్రానికి కూడా మా యావత్ భారతదేశంలో పద పదిహేను కోట్లకు పై ఉన్న తరపున మా అర్థం మా మనోభావాలను కించపరుకుంటే భారత బంజారాలు ఏకమై తిరుపతిలో ఉన్నటువంటి ప్రతి కార్యక్రమం పవిత్రంగా నడిపించడానికి ముందుకు వచ్చే మమ్మల్ని ఇది చేయకుండా మనోభావాలను దెబ్బ మమ్మల్ని కించపరచకుండా మనకి ముందు బాధ్యతగా నిలవాలని చెప్పేసి వేదాంత ఏదైతే బాబాజీ ఒక నూతన సందర్శనం చేయడం జరిగింది ఆ ఇరవై ఐదు ఎకరాలు ఆ మఠానికి కేటాయించి కోట్ల నిధులను కేటాయించి మఠాన్ని కూడా నిచ్చేయాలని కూడా ఈ మా యావత్ బంజారాంబారా భారత్ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా అధికారులకు కుప్పానికి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి యుద్ధలకి సేన